Welcome to S R Developers. అందరికీ నమస్కారం. మూడు ఎకరాల పది గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి పెద్దవూర మండలం, నల్లగొండ జిల్లా దగ్గర అయితే అవుతుంది. హైదరాబాద్ నుంచి ఈ ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే LB Nagar, Sagar ring road, B N Reddy Nagar, Ibrahimpatnam, mall, Chintapalli, Mallepally, Peddavura. So Peddavura దగ్గరలో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. హైదరాబాద్ O R R exit number fourteen Bengaluru gate దగ్గర నుంచి తొంభై నుంచి వంద కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీ ఉంటుందండి. అండ్ ఈ property village to village B T roads అంటారు కదా, డాంబర్ రోడ్ ఉంటే చూడండి, ఆ డాంబర్ రోడ్కి ప్రాపర్టీ ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. Twenty five lakhs per acre అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ఈ ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి. మనకు తోటలు కావాలన్నా తోటలు దొరుకుతాయి, ఓపెన్ ల్యాండ్ కావాలన్నా ఓపెన్ ల్యాండ్ కూడా దొరుకుతుందండి. ప్రాపర్టీని బట్టి రేట్ ఉంటుంది అండ్ ఏరియాని బట్టి కూడా రేట్ మారిపోతుందండి. సో హైవేకి దగ్గరలో ఉంటే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. కొంచెం హైవే నుంచి ఒక ఐదారు కిలోమీటర్ లోపలికి అయితే ఈ ప్రైజెస్లో ప్రాపర్టీస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ ఏరియాలో ఎవరికైనా ప్రాపర్టీ కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేశారనుకోండి, మా దగ్గర ఉన్న ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని మీకు చెప్తాము. ఒకవేళ మీకు నచ్చితే దగ్గరుండి ప్రాపర్టీ చూపించి, ప్రాపర్టీ డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకొని డైరెక్ట్ ప్రాపర్టీ.